గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, నేను మీ సాయి మల్లేష్ మాట్లాడుతున్నాను. ముందుగా మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేసి షేర్ చేయండి. అదేవిధంగా హైదరాబాద్లో కానీ హైదరాబాద్ పరిసర ప్రాంతాల్లో కానీ స్థలం కొనాలనుకున్నా అమ్మాలనుకున్నా ఇందులో ఉన్న కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించగలరు. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు తెలుసుకుందాం. ఈనాడు దినపత్రిక. కేసీఆర్ ప్రచారంపై 48 గంటల నిషేధం, ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. మహబూబాబాద్ బస్సు యాత్రలో అందజేసిన అధికారులు. నేడు జమ్మికుంటలో భారాస అధినేత బస్సు యాత్ర, రోడ్ షో రద్దు. తెలంగాణ మాజీ ముఖ్యమంత్రి భారాస అధ్యక్షుడు కేసీఆర్ ఎన్నికల ప్రచారంపై కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ 48 గంటల పాటు నిషేధం విధించింది. బుధవారం రాత్రి 8 గంటల నుంచి వర్తించేలా ఉత్తర్వులు జారీ చేసింది. శుక్రవారం రాత్రి 8 గంటల వరకు అమలులో ఉంటుందని స్పష్టం చేసింది. నిషేధం అమలులో ఉన్న సమయంలో బహిరంగ సభలు, ప్రదర్శనలు, ర్యాలీలు, ఇంటర్వ్యూలు, రోడ్ షోలు, మీడియాలో బహిరంగంగా మాట్లాడకూడదని పేర్కొంది. ఎలక్ట్రానిక్ మీడియాల ద్వారా ఎక్కడా ఎలాంటి ప్రచారం నిర్వహించకూడదని నిర్దేశించింది. గతంలో కూడా కేసీఆర్ ఎన్నికల ప్రవర్తన నియమావళికి విరుద్ధంగా వ్యాఖ్యలు చేశారని వివరించింది. 2019లో, 2023లో కూడా ఉల్లంఘించిన మీదట నియమావళిని పాటించాలని ఆయనకు సూచనలు, సలహాల ఉత్తర్వులు జారీ చేశాం. ఈ ఏడాది ఏప్రిల్లో కూడా కేసీఆర్ అభ్యంతరకర వ్యాఖ్యలు చేశారు. ఆయన తాజాగా నిందాపూర్వక వ్యాఖ్యలు, దూషణల ద్వారా నియమావళి ఉల్లంఘించినట్లు గుర్తించాం. అందుకే ఆయన నిర్వహించే ఎన్నికల ప్రచారంపై 48 గంటల పాటు నిషేధం విధించాం అని ఎన్నికల సంఘం తన ఉత్తర్వుల్లో పేర్కొంది. మహబూబాబాద్ పట్టణంలో ప్రచారంలో ఉండగా రాష్ట్ర ఎన్నికల సంఘం అధికారులు కేసీఆర్ బస్సు యాత్ర వద్దకు చేరుకొని ఉత్తర్వులను అందజేశారు. వాటిని స్వీకరించిన కేసీఆర్ ఎన్నికల సంఘం సూచించిన విధంగా బుధవారం రాత్రి 8 గంటల లోపే తన ప్రసంగాన్ని ముగించారు. అనంతరం స్థానికంగా మహబూబాబాద్ లోక్సభ స్థానం పరిధిలోని భారాస ముఖ్య నేతలతో సమావేశమయ్యారు. తర్వాత ఎర్రవెల్లి వ్యవసాయ క్షేత్రంలోని నివాసానికి వెళ్ళిపోయారు. నా వ్యాఖ్యలకు కాంగ్రెస్ వక్ర భాష్యం చెప్పింది కేసీఆర్. లోక్సభ ఎన్నికల్లో భాగంగా ఏప్రిల్ 5న సిరిసిల్లలో కేసీఆర్ విలేకరుల సమావేశం నిర్వహించారు. ఆ సమావేశంలో తమ పార్టీపై, ప్రభుత్వంపై మహబూబాబాద్ రోడ్ షోలో ప్రసంగిస్తున్న కేసీఆర్ చిత్రంలో భారాస అభ్యర్థి మాలోతు కవిత, జనగామ ఎమ్మెల్యే పల్లా రాజేశ్వరరెడ్డి, మాజీ మంత్రి సత్యవతి రాథోడ్. ఈ విధంగా కేసీఆర్ ప్రచారంపై 48 గంటల నిషేధం ఉత్తర్వులు జారీ చేసిన కేంద్ర ఎన్నికల సంఘం. ఈ విధంగా ఈయన నిబంధనలను ఉల్లంఘించి మాట్లాడడం జరిగింది. దీనికి విధంగా 2019, 2023 ఎన్నికల్లో కూడా ఇతను కేసీఆర్ ఎన్నికల నియమావళిని ఉద్దేశించి దానికి విరుద్ధంగా మాట్లాడిన తన ప్రసంగం ఉందన్నట్టుగా దానికి సంబంధించి ఈయనకు 48 గంటల పాటు నిషేధం ఉంచిందట. దానికి ప్రచారం ఎలాంటి మీడియా సమావేశాలు కూడా నిర్వహించకూడదని కేసీఆర్ తెలియజేశారు. రేవంత్ రెడ్డిపై నిషేధం ఏది? ఆయన వ్యాఖ్యలను ఈసీ పట్టించుకోదా? భారాస కార్యకర్తలు 96 గంటల పాటు అవిశ్రాంత ప్రచారం చేస్తారు. మానుకోట రోడ్ షోలో కేసీఆర్.
విధంగా రేవంత్ రెడ్డిపై నిషేధం వేసి ఏది మరి ఆయన వ్యాఖ్యలను ఈసీ పట్టించుకోదా? భారత కార్యకర్తలు 96 గంటల పాటు అవిశ్రాంత ప్రచారం చేస్తారు. మానుకోట రోడ్ షోలో కేసీఆర్. రేవంత్ రెడ్డిపై మరి నిషేధం ఎందుకు లేదు? ఆయన కూడా నియమావళిని ఉల్లంఘించి ఆయన మాట్లాడడం జరిగింది అన్నట్టుగా ఆయన వ్యాఖ్యలు రేవంత్ రెడ్డి మీద ఎందుకు తీసుకోవడం లేదు అన్నట్టుగా కేసీఆర్ ఈ విధంగా తెలియజేయడం జరిగింది. మోడీ విద్వేష ప్రసంగం, రేవంత్ రెడ్డి బూతులు ఎన్నికల కమిషన్కు వినిపించవా? మాజీ మంత్రి హరీష్ రావు. హరీష్ రావు కూడా మోడీని ఉద్దేశించి రేవంత్ రెడ్డిని ఉద్దేశించి మాట్లాడుతున్నారు. వాళ్ళు కూడా అభ్యంతరకర వాక్యాలు మాట్లాడుతున్నారు, ఇష్టం వచ్చినట్టు బూతులు మాట్లాడుతున్నారు. వారు వాళ్ళని ఎందుకు కనిపించడం లేదా ఎన్నికల సంఘానికి అన్నట్టుగా హరీష్ రావు మాట్లాడుతున్నారు. రాజ్యాంగం ఉండాలా వద్దా? ఇదే ఈసారి ఎన్నికల ఎజెండా. మార్చాలంటున్న భాజపా వైపో సంరక్షిస్తామంటున్న కాంగ్రెస్ వైపో ప్రజలు తేల్చుకోవాలి. కాషాయ పార్టీకి ఓటు వేస్తే రిజర్వేషన్లు రద్దు చేస్తారు, అందుకే 400 సీట్లు అంటున్నారు. ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాల అమలుకు ఆ పార్టీ యత్నం. ఢిల్లీ పోలీసులతో నన్ను, తెలంగాణ సమాజాన్ని భయపెట్టలేరు. మీడియా సమావేశంలో సీఎం రేవంత్ రెడ్డి. హైదరాబాద్లోని మూసాపేట ర్యాలీలో మాట్లాడుతున్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పక్కన మల్కాజ్గిరి ఎంపీ అభ్యర్థి సునీతారెడ్డి, ఎమ్మెల్సీ మహేందర్ రెడ్డి తదితరులు. దేశంలో భాజపాకు వేసే ప్రతి ఓటు రిజర్వేషన్ల రద్దుకు ఉపయోగపడుతుందని, రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు దూరమవుతాయని సీఎం రేవంత్ రెడ్డి హెచ్చరించారు. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, మైనార్టీ రిజర్వేషన్లు తొలగించాలని, హిందూ రాజ్యాంగం మార్చాలన్న ఆర్ఎస్ఎస్ సిద్ధాంతాలు అమలు చేసేందుకు ఆ పార్టీ 400 సీట్లు అడుగుతుందని ఆరోపించారు. పార్లమెంట్ ఎన్నికల్లో అభివృద్ధి, సంక్షేమం ప్రధాన ఎజెండా కాదని, రాజ్యాంగాన్ని మార్చాలా వద్దా అన్న అంశం చుట్టూ ఈ ఎన్నికలు తిరుగుతున్నాయన్నారు. రాజ్యాంగాన్ని మార్చాలనుకుంటున్న భాజపా వైపు ఉంటారా, దాన్ని సంరక్షించి ఎస్సీ, ఎస్టీ, బీసీల రిజర్వేషన్లు కాపాడుతూ జనాభా ప్రాతిపదికన వాటా పెంచే కాంగ్రెస్ పార్టీ ఇండియా కూటమి వైపు నిలబడతారో ప్రజలే నిర్ణయించుకోవాలని సూచించారు. ఢిల్లీ పోలీసుల బెదిరింపులతో తనను, తెలంగాణ సమాజాన్ని భయపెట్టలేరని, తనపై దాడి తెలంగాణ ఎస్సీ, ఎస్టీ, బీసీలపై దాడిగా రేవంత్ రెడ్డి అభివర్ణించాడు. రాజ్యాంగాన్ని సాకారం చేసిన కాంగ్రెస్ పార్టీతోనో దాన్ని ముందుకు తీసుకెళ్లడం సాధ్యమని, ఇండియా కూటమితోనే బీసీ రిజర్వేషన్ల కోటా పెరుగుతుందని స్పష్టం చేశారు. భాజపా అబద్ధాల యూనివర్సిటీకి ఉపకులపతిగా ప్రధాని మోడీ, రిజిస్ట్రార్గా అమిత్ షా ఉన్నారని ఎద్దేవా చేశారు. బుధవారం ఇక్కడ తన నివాసంలో సీఎం రేవంత్ రెడ్డి విలేకరులతో మాట్లాడారు. భాజపా నిర్ణయాలు దేశ ప్రజాస్వామ్య మనుగడకే ప్రమాదమని విధంగా నిన్న హైదరాబాద్లోని మూసాపేట ర్యాలీలో భాగంగా రేవంత్ రెడ్డి ప్రచారంలో పాల్గొని ఈ విధంగా మాట్లాడడం జరిగింది. బీజేపీకి ఓటేస్తే పూర్తిగా రిజర్వేషన్లు రద్దు చేసే అవకాశం ఉంది, అందుకే 400 సీట్లు కోరుతుంది ప్రజల్ని అని బీజేపీని ఉద్దేశించి ఈ విధంగా మాట్లాడడం జరిగింది. అదే కాంగ్రెస్కు ఓటేస్తే బీసీ ఎస్సీ ఎస్టీ రిజర్వేషన్లు పెంచడంతో పాటు వారికి ఉపయోగకరమైన అన్నీ తీసుకొచ్చే ప్రయత్నం చేస్తుంది కాంగ్రెస్ పార్టీ అని ఈయన ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ విధంగా కాంగ్రెస్ పార్టీకి ఓటేసి గెలిపిస్తారో లేదా బీజేపీకి ఓట్లేసి గెలిపిస్తారో మీరే ప్రజలు నిర్ణయించాలన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మాట్లాడారు. మోడీ కృత్రిమ కన్వర్టెడ్ బీసీ, గతంలో ఆయన ఓసీగా ఉండేవారు. గుజరాత్ సీఎం అయిన తర్వాత ఆయన కులాన్ని బీసీల్లో కలిపారు. బీసీల పట్ల మోడీకి ప్రేమ లేదు. అవసరమైనప్పుడు బీసీ కార్డు తీస్తారు. పాకిస్తాన్తో కలిసి అప్పటి ప్రధాని మన్మోహన్ తన హత్యకు కుట్ర చేశారని ఆరోపించిన వ్యక్తి మోడీ. ఎవరైనా ఇలాంటి ఆరోపణలు చేస్తారా? సీఎం ఫేక్ వీడియోలు తయారు చేస్తున్నారని భాజపా నేతలు అంటున్నారు. ఏమైనా బుద్ధి ఉందా? లాజిక్ ఉందా? సీఎం ఫేక్ వీడియోలు తయారు చేస్తారా? భాజపా రిజర్వేషన్లు రద్దు చేస్తుందని నేనే బహిరంగంగా చెప్తున్నా. ఇక ఫేక్ వీడియోలు చేయాల్సిన అవసరం మాకేంటి? సీఎం రేవంత్ రెడ్డి. ఈ విధంగా మోడీ ఒకప్పుడు మన్మోహన్ సింగ్ పాకిస్తాన్తో కలిసి అప్పటి ప్రధాని మన్మోహన్ తన హత్యకు కుట్ర చేశారని ఆరోపించిన వ్యక్తి మోడీ అని ఇక్కడ మోడీని ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఈ మోడీ అసలు బీసీ కాదు, ఆయన సీఎం, గుజరాత్లో సీఎం అయిన తర్వాత బీసీగా మార్చుకున్నాడు, కులాన్ని కన్వర్ట్ చేసుకున్నాడని, ఇంతకుముందుకు ఓసీ కిందికి ఉండే అన్నట్టుగా మోడీని ఉద్దేశించి రేవంత్ రెడ్డి మాట్లాడారు. నేను ఫేక్ వీడియోలు నేను తయారు చేసి క్రియేట్ చేసి మాట్లాడడం ఎందుకు, నేను బహిరంగంగానే చెప్తున్నా, బీసీ రిజర్వేషన్లకు వ్యతిరేకం బీజేపీ అని బహిరంగంగానే చెప్తున్నా, ఫేక్ వీడియోలతో నాకేం పని అన్నట్టుగా ఇక్కడ రేవంత్ రెడ్డి మరోసారి తెలియజేశారు. భాజపాకు రజాకార్లకు పట్టిన గతే, ఎస్సీ ఎస్టీ బీసీలకు జాగృతం చేస్తున్నానని పగబట్టి కేసు పెట్టారు. ఆషామాషి ఎన్నికలు కావివి, ఆలోచించి ఓటేయాలి. కోరుట్ల సభ, కూకట్పల్లి మూసాపేట ర్యాలీలో సీఎం రేవంత్ రెడ్డి. కాంగ్రెస్లోకి మాజీ మంత్రి ఇంద్రకరణ్ రెడ్డి, దీపాదాస్ మున్షి సమక్షంలో చేరిక. రాహుల్, ప్రియాంక గాంధీల ప్రచార షెడ్యూల్ ఖరారు. లాల్ దర్వాజా వద్ద రోడ్ షోలో అమిత్ షా, హైదరాబాద్ భాజపా అభ్యర్థి మాధవీలత, కిషన్ రెడ్డి. రజాకార్ల వారసుల నుంచి విముక్తి కల్పించాలి, హైదరాబాద్లో కమలం వికసించాలి. ఓల్డ్ సిటీ రోడ్ షోలో కేంద్ర హోంమంత్రి అమిత్ షా లాల్ దర్వాజా అమ్మవారి ఆలయంలో పూజలు. రజాకార్ల వారసుల నుంచి హైదరాబాద్కు విముక్తి కల్పించాలని కేంద్ర హోంమంత్రి అమిత్ షా ప్రజలను కోరారు. గత 40 ఏళ్లుగా రజాకార్ల వారసులు హైదరాబాద్కు ప్రాతినిధ్యం వహిస్తున్నారని, ఈసారి హైదరాబాద్ లోక్సభ స్థానానికి భాజపా తరఫున పోటీ చేస్తున్న మాధవీలతకు ఓటు వేసి భారీ మెజారిటీతో గెలిపించాలని విజ్ఞప్తి చేశారు. దేశంలో భాజపా గెలిచే 400 ఎంపీ సీట్లలో హైదరాబాద్ ఉండాలన్నారు. బుధవారం పాత నగరంలోని లాల్ దర్వాజా అమ్మవారి ఆలయం నుంచి సుధా టాకీస్ మీదుగా నిర్వహించిన రోడ్ షోలో అమిత్ షా పాల్గొన్నారు. ఆ ప్రాంతమంతా కాషాయమయంగా మారింది. మహిళలు బోనాలతో స్వాగతం పలికారు. ఈ విధంగా నిన్న జరిగిన హైదరాబాద్ పార్లమెంట్ ఎన్నికల ప్రచారంలో భాగంగా అమిత్ షా హైదరాబాద్కు రావడం జరిగింది. ఈ విధంగా ప్రచారంలో పాల్గొని ఇక్కడ అమిత్ షా హైదరాబాద్ ప్రజలను ఉద్దేశించి మాట్లాడడం జరిగింది. ఇక్కడ హైదరాబాద్లో రజాకారుల పాలన కొనసాగుతుంది, దాన్ని అంతమొందించాలి, బీజేపీ తరపున నిలబడిన మాధవీలతను గెలిపించాలి, దాంతో ఇక్కడ రజాకారుల పాలన అంతమవుతుంది అన్నట్టుగా ఇక్కడ అమిత్ షా మాట్లాడడం జరిగింది. ఇక్కడ ప్రచారంలో అమిత్ షా, కిషన్ రెడ్డి, మాధవీలత ముఖ్యంగా పాల్గొన్నారు.
యూపీఏ ఎన్డీఏల హయాంలో తెలంగాణ అభివృద్ధిపై చర్చకు రావాలి, సీఎంకు కిషన్ రెడ్డి సవాల్. గాడిద గుడ్డు ప్రచారాన్ని ప్రజలు నమ్మరని వ్యాఖ్య. గుర్తుల లోడింగ్ యూనిట్ల నిల్వకు కొత్త ప్రోటోకాల్ సుప్రీంకోర్టు ఆదేశాల నేపథ్యంలో రూపొందించిన ఈసీ. అన్నదాతే గెలుపు నిర్ణేత. నిజామాబాద్ లోక్సభ స్థానం పార్టీలకు అభ్యర్థులకు ప్రతిష్టాత్మకం. జస్టిస్ సిర్పూర్కర్ కమిషన్ నివేదిక అమలు నిలిపివేత. తహసీల్దార్ ఎన్హెచ్ఓల పిటిషన్లపై హైకోర్టు స్టే. మరో 7 పోలీసులకు ఊరట. దిశ నిందితుల ఎన్కౌంటర్ కేసులో న్యాయస్థానం మధ్యంతర ఉత్తర్వులు. నేడు మండలి పట్టభద్రుల నోటిఫికేషన్, నామినేషన్ల స్వీకరణ ప్రారంభం. 106 అసెంబ్లీ సెగ్మెంట్లలో 6 గంటల వరకు పోలింగ్. లోక్సభ ఎన్నికల్లో సమయం పొడిగించిన ఈసీ. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ సమయాన్ని మరో గంటపాటు పొడిగిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 13వ తేదీన పోలింగ్ జరగనున్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలో 17 లోక్సభ నియోజకవర్గాల పరిధిలో 119 అసెంబ్లీ సెగ్మెంట్లున్నాయి. వీటిలో 106 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించాల్సిందిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు బుధవారం ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. తొలుత జారీ చేసిన ఉత్తర్వులు ప్రకారం పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 5 గంటల వరకే నిర్వహించాలి. కాగా తీవ్రవాద ప్రభావిత ప్రాంతాలుగా గుర్తించిన ఆదిలాబాద్, పెద్దపల్లి, మహబూబాబాద్, వరంగల్, ఖమ్మం లోక్సభ నియోజకవర్గాల పరిధిలో 13 అసెంబ్లీ సెగ్మెంట్లలో సాయంత్రం 4 గంటల వరకే పోలింగ్ నిర్వహిస్తారు. ఆయా స్థానాల్లో పోలింగ్ సమయంలో ఎలాంటి మార్పులు చేయనప్పటికీ మిగిలిన అన్నింటిలోనూ సమయాన్ని ఈసీ పొడిగించింది. రాష్ట్రంలో ఎండలు తీవ్రంగా ఉండడంతో పోలింగ్ శాతాన్ని పెంచేందుకు గాను పోలింగ్ సమయాన్ని పెంచాలంటూ పలు రాజకీయ పార్టీలు రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు లేఖలు రాశాయి. ఆ లేఖలను ఆయన కేంద్ర ఎన్నికల సంఘానికి పంపారు. ఆ వినతులను అధ్యయనం చేసిన మీదట మరో గంట సమయం పొడిగించాలని ఈసీ నిర్ణయించింది. విధంగా 106 అసెంబ్లీ సెగ్మెంట్లలో 6 గంటల వరకు పోలింగ్. లోక్సభ ఎన్నికల్లో సమయం పొడిగించిన ఈసీ. రాష్ట్రంలో లోక్సభ ఎన్నికల్లో పోలింగ్ సమయాన్ని మరో గంట పాటు పొడిగిస్తూ కేంద్ర ఎన్నికల సంఘం ఈసీ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నెల 13వ తేదీన పోలింగ్ జరగనున్న సంగతి తెలిసిందే. రాష్ట్రంలో 17 లోక్సభ నియోజకవర్గాల పరిధిలో 119 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉన్నాయి. వీటిలో 106 అసెంబ్లీ నియోజకవర్గాల పరిధిలో పోలింగ్ ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు నిర్వహించాల్సి ఉందిగా తెలంగాణ రాష్ట్ర ముఖ్య ఎన్నికల అధికారి వికాస్ రాజ్కు బుధవారం ఈసీ ఉత్తర్వులు జారీ చేశారు. ఈ విధంగా ఓటు శాతం పెంచాలన్న ఉద్దేశంతో ముఖ్య నాయకులు రాష్ట్రానికి సంబంధించి ఈసీకి నివేదిక అందజేశారు. ఓటు పోలింగ్ సమయాన్ని పెంచాలన్నట్టుగా దానికి సంబంధించి కేంద్ర ఎన్నికల సంఘానికి పంపిస్తే ఈసీ ఇది ఆమోదించింది. గంట సమయం పొడిగించినట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. ఇంత ముందుకు 4-5 గంటల వరకే ఉంటే సాయంత్రం ఇప్పుడు 6 గంటల వరకు చేసారు దాన్ని. ఇంకా ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు పోలింగ్ జరగనుంది. ఈ విధంగా దాని దారుణమైన పోలింగ్ శాతం పెరిగే అవకాశం ఉందన్నట్టుగా ఇక్కడ తెలుసుకోవచ్చు మనం. దాని ఉద్దేశం అదే అని ఇక్కడ. ఓఎంఆర్ పద్ధతిలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ రాష్ట్రంలో 563 గ్రూప్ 1 సర్వీస్ ఉద్యోగాల భర్తీ కోసం జూన్ 9న గ్రూప్ 1 ప్రిలిమినరీ పరీక్ష OMR optical mark రికగ్నిషన్ పద్ధతిలో నిర్వహించనున్నట్లు టీఎస్పీఎస్సీ కార్యదర్శి ఈ నవీన్ నికోలస్ తెలిపారు. ప్రిలిమినరీ పరీక్షను ఓఎంఆర్ లేదా సిబిఆర్టీ కంప్యూటర్ ఆధారిత పరీక్ష ఏదో ఒక పద్ధతిలో నిర్వహించే అవకాశం ఉందని, పరీక్ష నిర్వహణ పద్ధతిపై తుది నిర్ణయాన్ని కమిషన్ తీసుకుంటుందని ఇప్పటికే జారీ అయిన గ్రూప్ 1 నోటిఫికేషన్లో కమిషన్ పేర్కొంది. గ్రూప్ 1కు భారీ సంఖ్యలో 4.003 లక్షల దరఖాస్తులు వచ్చినందున సిబిఆర్టీ పద్ధతిలో పరీక్ష నిర్వహిస్తే సాంకేతిక ఇబ్బందులు వస్తాయని భావించింది. ఈ నేపథ్యంలో ప్రిలిమినరీ పరీక్షను ఓఎంఆర్ పద్ధతిలో నిర్వహించనున్నట్లు కమిషన్ వెల్లడించింది. ఇక్కడ ఓఎంఆర్ పద్ధతిలో గ్రూప్ 1 ప్రిలిమ్స్ అని ఇక్కడ తెలుసుకోవచ్చు. ఇది సంగతి. వాతావరణ శాఖ పెరిగిన ఎండలు, గరిష్ట ఉష్ణోగ్రతల్లో రికార్డు. మాకిరెడ్డి ఉష్ణోగ్రత తగ్గించడం మా చేతుల్లో ఉండదయ్యా అంటే వినరేం, మీ మీటింగ్లకు జనం రాకుంటే మేమేం చేసేది? ఇక్కడ వాతావరణ శాఖకు విజ్ఞప్తి చేస్తారంటే అది ఉష్ణోగ్రత తగ్గించాలన్నట్టు మా చేతుల్లో ఉండదని అన్నట్టుగా ఇక్కడ ఇది సంగతులు ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఈరోజు వార్తల్లోని ముఖ్యాంశాలు తెలియజేయడం జరిగింది. Thank you friends.